Calvary ప్రేమకు స్వాగతం. ప్రియ సహోదర సహోదరులారా, సాధు సుందర్ సింగ్ జీవిత చరిత్ర నుండి తిరుగులేని నిర్ణయం అనే అంకంలో రెండవ భాగాన్ని ఈరోజు విందామండి. వయసులో పెద్దవాడును బంధువులందరిలో ఎంతో గౌరవప్రదంగా నుండే ధనవంతుడైన మామగారు సుందర్ని ఆడంబరమైన తన ఇంటికి తీసుకుని పోయి నేలమాళిగలోనున్న ఓ పెద్ద ఇనుప పెట్టెను తెరిచి చూపించాడు. సుందర్ ఇంతకు ముందెన్నడూ చూడనంత డబ్బు, విలువైన నగలు దాని నిండా ఉన్నాయి. నీవు సిక్కుగానే ఉంటే ఈ ఐశ్వర్యమంతా నీదేనని చెప్పేసరికి సుందర్ ఎంతో కలవరం చెందాడు. అంతేకాకుండా తన తలపాగా తీసి సుందర్ పాదాల దగ్గర పెట్టి దీనాతి దీనంగా బ్రతిమలాడాడు. మామగారు చేసిన ఈ పని సుందరిని ఎంతో కలవరపరిచింది. కుటుంబమంతటిలో అందరికంటే చిన్నవాడైన తన ముందు ఆ సిక్కు కుటుంబంలో అందరికంటే పెద్దవాడైన మామ ఇలా చెయ్యడం చూచినప్పుడు వారందరూ తన విషయంలో ఎంతగా ఆదుర్ద చెందుతున్నారో సుందరికి బాగా అర్థమైపోయింది. వీటన్నింటి ద్వారా వారందరూ తనని ఎంతగా ప్రేమించుచున్నారో సుందర్కు అర్థమవడమే గాక, తన తల్లినైనను తండ్రినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడనే వాక్యంలో దాగి ఉన్న శిష్యత్వపు క్రమాన్ని అనుభవ రూపంలో చూడసాగాడు సుందర్. కుటుంబం మీద ఉండే ప్రేమాభిమానాలు ఎంతో బలీయమైనవి. వాటిని తెగతెంపులు చేసుకోవాలంటే హృదయాంతరాలను కలవరపరచక తప్పదు. తండ్రికి కలిగిన ఆశాభంగము, నిరాశ, కుటుంబంలో మిగిలిన వారు వెలివేసినట్లుగా చూడడాన్ని భరించడం సుందరికి చాలా కష్టమైపోయింది. దీని తరువాత పరిస్థితి మరో రూపాన్ని సంతరించుకున్నాయి. తల్లిదండ్రుల మతాన్ని విడిచిపెట్టి క్రైస్తవ మతాన్ని స్వీకరించమని తన కుమారుణ్ణి బలవంతం చేస్తున్నారన్న అభియోగంతో ప్రెస్బిటేరియన్ మిషన్ స్కూలు అధికారులపై దావా వేయాలని సుందర్ స్నేహితుడైన సిద్ధార్థ తండ్రి నిర్ణయించుకున్నాడు. సహజంగానే చుట్టుపట్లనున్న వారందరూ దీని గురించి చర్చించుకోనారంభించారు. హెడ్మాస్టారు ఇంకా మిగిలిన వారితో కలిసి కోర్టుకి హాజరు కమ్మని దూరంలో మరో ప్రాంతంలోనున్న మిషన్ అధికారికి తాకీదు పంపించారు. అయితే యేసుక్రీస్తునందు విశ్వాసముంచమని తననెవ్వరూ బలవంతం చేయలేదని చెప్తూ తన చేతిలోని బైబిల్ను పైకెత్తి చూపిస్తూ, పాదిరిగారి మాటల వలన కాదుగాని ఇదిగో ఈ బైబిల్ చదివి నేను క్రీస్తును నమ్మాను కాబట్టి పాదిరిని వదిలిపెట్టండని సిద్ధార్థ సాక్ష్యం చెప్పడంతో ఆ కేసును కొట్టివేశారు. సుందర్ కూడా అలాంటి సాక్ష్యమే చెప్పాడు గాని ఈ సంఘటన స్థానికులైన ప్రజల మనస్సుల్లో నిలిచిపోయింది. దీనితో అల్పసంఖ్యాకులైన క్రైస్తవులకు గడ్డుకాలం వచ్చింది.
పరిస్థితులు విషమించడంతో వారిలో చాలామంది ఊరు విడిచి వెళ్ళిపోయారు. స్థానిక హిందువులు, సిక్కులలో చాలామంది తమ పిల్లలను స్కూల్ మాన్పించడంతో కొద్ది వారాల్లోనే దాన్ని మూసివేయాల్సి వచ్చింది. సుందర్ సింగ్ విద్యాభ్యాసానికి ఎలాంటి ఆటంకం వస్తుందోనని భయపడిన షేర్ సింగ్ లూధియానాలోనున్న ప్రెస్బిటేరియన్ హైస్కూలుకు సుందర్ని పంపించే అవకాశం వచ్చేసరికి ఎంతో సంతోషించాడు. అంతేకాకుండా అవమానం తెస్తూ గ్రామంలో ఉండడం కంటే సుందర్ను దూరంగా పంపడమే బాగుంటుందనుకున్నాడు తండ్రి. సుందర్ అయితే దీనిని అదృష్టంగా భావించాడు. క్రైస్తవ సమాజం మధ్య చేరి తన క్రైస్తవ విశ్వాసాన్ని స్వేచ్ఛగా వెల్లడిస్తూ క్రైస్తవ హాస్టల్లో ఉండడం వలన తాను మంచి విద్యను అభ్యసించగలననుకున్నాడు. అచ్చటి మిషనరీలు సుందర్ని సహృదయంతో చేర్చుకుని అతని ఇంటివారితో ఎలాంటి గొడవలు రాకుండేందుకు గాను సిక్కుల ఆచార ప్రకారమే సుందర్కు వంట చేయడానికి ప్రత్యేకమైన ఏర్పాటు చేశారు. అయితే హాస్టల్లోని విద్యార్థుల ప్రవర్తనను, మాటలను వారు ఏమాత్రమూ అదుపు చేయలేకపోయారు. అక్కడ తనను బహుగా కలతపెట్టిన విషయాలేమిటో సుందరు వెల్లడించకపోయినప్పటికీ ఏ కుర్రవాళ్లతో తన క్రైస్తవ విశ్వాసాన్ని పంచుకోవాలనుకున్నాడో వారందరూ కేవలం నామకార్థ క్రైస్తవులని తెలుసుకున్న సుందర్ అదిరిపోయాడు. ప్రాథమిక పాఠశాలలోని ప్రధానోపాధ్యాయునితో తనవలనే యుండుచున్న విశ్వాసం కలిగి ఉన్న సిద్ధార్థతోనూ తప్ప మరెవరితోనూ సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉండలేదు. లూధియానాలోని పాఠశాలలో క్రైస్తవులను గూర్చి తనకుండిన భ్రమలు తొలగిపోవటంతో మొదటిసారి సెలవులకు వెళ్ళిన సుందర్ మరలా తిరిగి రాలేదు. దీనితో క్రైస్తవుణ్ణి కావాలనే అభిప్రాయాన్ని సుందర్ విరమించుకున్నాడేమోనని ఇంటివారందరూ ఎంతో సంతోషించారు. సుందర్ని ఎంతో ప్రేమగా చూచుకున్నారు. అయితే సుందర్ బైబిల్ చదువుతున్నాడని, రహస్యంగా యేసు ప్రభుకు ప్రార్థిస్తున్నాడని, హిందువులు గాని సిక్కులు గాని చేసే పూజలలో పాలు పొందకూడదని, వారి గుళ్లకు వెళ్ళకూడదని సుందర్ తీసుకున్న నిర్ణయంలో ఎలాంటి మార్పు లేదని తెలియడంతో వారి వైఖరి పూర్తిగా మారిపోయింది. అతని మనస్సు మార్చడానికి శతవిధాలా ప్రయత్నించారు. కుటుంబంలో మిగిలిన వారందరూ ఒకే చోట చేరి రుచికరమైన రకరకాల వంటకాలతో సరదాగా భుజిస్తూ ఉంటే తానొక్కడే ఒంటరిగా వరండాలో కూర్చుని భోంచేస్తుంటే ఎలా ఉంటుందో సుందర్కు తెలిసొచ్చేటట్లు చేశారు. కొందరు ఎగతాళి చేస్తే అతన్ని క్రైస్తవ్యంలో నుండి బయటకు లాక్కురావాలన్న ధ్యేయంతో వాగ్వాదం చేశారు మరికొందరు. ఈ దశలో మహారాజా గారి దర్బారులో పనిచేస్తుండిన ఒక బంధువు ఇంటికి సుందర్ని పంపించారు. ఆ బంధువు సుందర్ని మహారాజా దగ్గరకు తీసుకుని పోయాడు.
మహారాజా వారు నచ్చజెప్పే విధంగా సుందర్తో మాట్లాడుతూ, సిక్కుగా ఉండడం అంటే ఎంత ఘనతో, ఎంత గౌరవమో, అదీగాక సిక్కులలో సింగ్ సింహం వంశంలో పుట్టడం ఎంత గౌరవకారణమో చెబుతూ, సిక్కుల ఐదు చిహ్నాలైన కృపాణము, చేతి కడియము, పెద్దలాగుల, తలలో పెట్టుకునే చిన్న దువ్వెన, ఇవన్నీ కాకుండా పుట్టినది మొదలుకొని కత్తిరించకుండా పొడవుగా పెంచే తల వెంట్రుకలు, ఇవన్నీ మనకంటే గర్వకారణమైనవని చెప్పాడు సుందర్కి. మహారాజు దగ్గర ఎంతో వినయంగా నిలబడి ఇవన్నీ విన్న సుందర్ క్రీస్తునందు తనకున్న విశ్వాసం నుండి వీసమంతైనా తొలగకపోవటంతో రౌద్రుడైపోయిన రాజు, నీవసలు సింహానివే కాదు, నీవో నక్కవి అని వెటకారంగా మాట్లాడి పంపించి వేశాడు. రాజు సముఖం నుండి ఇలా అవమానంతో పంపివేయబడటంతో సుందర్ బంధువు కూడా అతని ఎడల తన కోపాన్ని బాహాటంగా వెల్లడించాడు. పదిహేనేళ్ల వయసున్న ఈ కుర్రవాడి మనోవిశ్వాసాన్ని తొలగించలేకపోయినప్పటికీ అతని నోరు మూయించడానికి నలుదిక్కుల నుండి వచ్చిన ఒత్తిళ్లు చాలు. అయితే సుందర్ విషయంలో అంతా భిన్నంగా జరిగింది. సువార్తలను, అపోస్తుల కార్యములను చదువుచుండినప్పుడు తన కళ్ల ముందు సాక్షాత్కరించిన అద్భుతమైన క్రీస్తు అవమానమును, శ్రమలను ఎలా సహించినది, యేసు నామము నిమిత్తము శ్రమలను అనుభవించుటకు యోగ్యులుగా ఎంచబడినందుకు శిష్యులెంతగా సంతోషించింది చదివిన సుందర్లో క్రీస్తు కొరకు శ్రమపడాలన్న కోరికను బలపరిచింది. ఒకానొక దినాన్న సుందర్ పెద్దవాడయ్యాడని, అతడొక సిక్కు మతస్థుడని తెలిపే వేడుకల్లో పాలు పొంది వారు చెయ్యమనే పనులన్నీ చెయ్యడానికి సుందర్ అంగీకరించలేదు. అయితే తన జాతిని, పితరులను వదిలివేయాలని అతని ఉద్దేశము కాదు. సిక్కు మతాన్ని మాత్రమే అతడు త్యజించాడు. లూధియానాలోని స్కూలులో తన భ్రమలను తొలగజేసిన సంఘటనలు, బెదిరింపులు, తాను పొందిన నిరాదరణ, తండ్రి ఇంకా ఇంటిలో మిగిలిన పెద్దలు తనను బతిమలాడడం, ఇవన్నీ తనకు ప్రత్యక్షమైన సజీవుడైన క్రీస్తును మరిచిపోయేలా చేయలేవని సుందరికి తెలుసు. తాను సిక్కు మతాన్ని శాశ్వతంగా విసర్జించానని, క్రీస్తును చూచానని, ఆయననే వెంబడించడానికి తాను నిర్ణయించుకున్నానని కుటుంబంలోని వారందరూ ఖచ్చితంగా తెలుసుకునేటట్లుగా ఏదో ఒకటి చెయ్యాలనుకున్నాడు సుందర్. ఈ ఆలోచన అంతటికీ కార్యరూపంలో పెట్టడానికి తనకు ఓ ఆలోచన తట్టింది. ఆ ఒక్క పని చేయటంతో సిక్కు మతానికి, సిక్కు జాతి కట్టుబాట్ల నుండి తన్ను తాను విముక్తునిగా చేసుకోవచ్చునని తలంచాడు సుందర్. అదెంతో స్వల్పకార్యమైనను తిరుగులేనిది. ఈ పని చేయటం వలన తానింతవరకు ఎదుర్కొన్న కష్టములకు మించిన కష్టములను తానెదుర్కొనవలసి వస్తుందని సుందర్ గుర్తించాడు. అయినా సరే ఆ పని చేయడానికి తన మనస్సును దృఢపరుచుకున్నాడు సుందర్.
వెంటనే ఓ కత్తెర తీసుకుని పొడుగ్గానున్న తన తల వెంట్రుకలను కత్తిరించి వేశాడు సుందర్. తిరుగులేని నిర్ణయం అనే అంకం సమాప్తం. రేపు సుందర్ సింగ్ అంటే ఎవరు అనే భాగాన్ని చూద్దామండి. దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.